చక్కగా గుమగుమలాడే ఫిల్టర్ కాఫీ రెడీ. ఇటుపక్క వాళ్ళు ఎనభై ఐదు సంవత్సరాలు ఉంటాయండి. ఇలా ఓపెన్ చేసి తింటా ఉంటే కొంచెం జ్యూస్, కొంచెం పిక్కలు వస్తాయండి. ఇందులో నేను మూడు రకాల డ్రై ఫ్రూట్స్ వాడుతున్నాను. వేరుశనగ గుళ్ళు, పన్నీర్ వేసేస్తున్నాను.
ఏంటది చేతిలో ఏంటి చూపించు? సంధ్యా సమయాన్ బిర్యానీ ఎప్పుడు బోర్ కొట్టదు. మా లెవెన్త్ వెడ్డింగ్ యానివర్సరీ త్వరలో వస్తుంది. ఆ రోజుకి మా ఆవిడికి నేను ఒక మంచి గిఫ్ట్ ఇస్తున్నాను. దానికోసం లాస్ట్ టూ మంత్స్ నుంచి మంచి హెల్తీ ఫుడ్ తింటూ చిన్న చిన్న ఎక్సర్సైజెస్ చేస్తూ వెయిట్ లాస్ అయ్యాను.
కుకీస్ తెచ్చాను గుర్తు.
ఈ ఒక్క చేంజ్ వల్ల మా ఆవిడ పొందిన హ్యాపీనెస్ మేబీ తనకు ఒక వంద కేజీల బంగారం ఇచ్చినా రాదేమో. ఈ వీడియోలో మీతో చాలా విషయాలు పంచుకోవాలి. మీకు మా వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక మంచి లైక్ ఇస్తే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
ముందుగా అందరికీ కూడా హ్యాపీ క్రిస్మస్. మాకు ఈరోజు చాలా ఇష్టమైన రోజు. సమయ, నేను, చైతన్య హాయిగా రిలాక్స్గా ఇంట్లో ఉంటాం. బయటికి వెళ్ళినా సరే ఏమీ ఉండవండి మాకు, కంప్లీట్గా డెడ్ ఉంటుంది అనమాట బయట. సో చక్కగా ఫ్యామిలీ టైం ఈరోజు అయితే బాగా ఎంజాయ్ చేస్తాం అనమాట. మార్నింగ్ లెగ్గానే ఫ్రెష్ అవగానే ఒక త్రీ హండ్రెడ్ ఎంఎల్ గ్లాసెస్ ఒక త్రీ తాగడానికి ట్రై చేస్తానండి నేను. సో పొద్దు పొద్దున్నే తాగుతాం అనమాట. సో చైతన్య, నేను, సమయాన్ని కూడా తాగుతాడు, ఎంతో కొంత వాటర్ అయితే తాగుతాడు. సో తర్వాత ఇంకా మనకు కావాల్సిన కాఫీ, బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ కంటిన్యూ చేస్తాం. కానీ ఫస్ట్ అయితే వాటర్తో మొదలవుద్ది అనమాట మా డే అయితే. ముందు రోజు రాత్రి చక్కగా క్లీన్ చేసి పెట్టేసుకుంటాం అనమాట. సో స్టవ్కి సంబంధించినవన్నీ కూడా సామాన్లన్నీ డిష్ వాషర్లో పెట్టేస్తాం. సో ఎవ్రీథింగ్ నీట్గా పెట్టుకుంటాం అనమాట. సో పొద్దున్న లెగ్స్ వచ్చాక ఇవి సర్దుకొని పెట్టుకుంటాం. సో that నీళ్ళన్నీ వాడిపోయి పొడైపోయి ఉంటాయి కదా. సో ఇలా ఉంటేనే నా కిచెన్ నేను ప్రశాంతంగా ఉండగలనండి, రాకపోతే అసలు చాలా కష్టంగా ఉంటుంది అనమాట. సో ఏది ఏమైనా ఎంత ఏమైనా ముందు రోజు క్లీన్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తాం అనమాట. సో ఇది మా లైఫ్లో ఒక అలవాటు కింద మారిపోయింది. మోస్ట్లీ చైతన్య చేస్తాడంటే ఇవన్నీ, చైతన్యకు వీలు కానప్పుడు నేను చేసుకుంటానమాట. సో ఎవరో ఒకరు ఖచ్చితంగా నీట్గా ఇల్లు మొత్తం స్టవ్తో సహా అన్నీ క్లీన్ చేసేస్తాం అనమాట. అలాగే చాలామంది నన్ను డిష్ వాషర్ గురించి కూడా అడుగుతున్నారనమాట, ఎలా ఉంటుంది, బాగుంటుందా, బాగా చేస్తుందా అని. మీకు ఆల్రెడీ చెప్పాను, క్లీనింగ్ అయితే చూసుకోకర్లేదండి. మనం ఇక్కడ డిష్ వాషర్కి ఏమాత్రం పోటీ కాదు, అసలు మనం ఎక్కడ దాన్ని క్లీన్ చేసే వాటిలో మనం ఎక్కడ కాంపిటీషన్ ఇవ్వలేము అనమాట. చాలా బాగా క్లీన్ చేస్తుంది, టైం అయితే చాలా సేవ్ అవుతుందండి. చూడండి గ్లాస్ బౌల్స్ అవి చాలా నీట్గా వామ్గా చాలా బాగా వస్తాయన్నమాట. సో ఇందులో వాటర్ తాగినా ఫుడ్ తిన్నా ఒక ఫీల్ బాగుంటుందండి, నాకు నచ్చుతాయి అనమాట. అలాగే స్టీలు చూస్తే తలతలా మెరిసిపోతాయి, కొత్త ఐటమ్స్లో అయిపోతాయి. ఎప్పుడో ఐదు సంవత్సరాల క్రితం ఉన్న గిన్నె కూడా మీరు డిష్ వాషర్లో వేసి చూడండి, కొత్త గిన్నెలో అయిపోద్ది అనమాట. కిందంతా ప్లేట్స్, అలాగే మనకి ఇక్కడ స్పూన్స్, ఫోక్స్, చిన్న గిన్నెలు, సో ఇలా పెట్టుకుంటాం అనమాట. సో స్టీల్ ప్లేట్ కూడా పెట్టేసాం చూడండి, ఎంత తెల్ల తెల్లగా మెరిసిందో. చైతన్యకి అయితే ఫస్ట్ బ్లాక్ కాఫీ కల్పించేద్దాం. కాఫీ ఫ్లేవర్ ఇష్టం ఉన్న వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది, కొంచెం చేదుగా ఉంటుంది అనమాట. ఇంకా అందులో షుగర్ కానీ మిల్క్ కానీ ఏమీ వేసుకోడు, చైతన్య అలా ఎంజాయ్ చేస్తాడు. సిస్టమ్ ఏంటంటే ఇన్స్టెంట్గా ఫిల్టర్ చేసుకోవచ్చు అనమాట. చూపిస్తానండి.
చక్కగా గుమగుమలాడే ఫిల్టర్ కాఫీ రెడీ. కాఫీ వేడి వేడిగా ఎంజాయ్ చేస్తే చాలా బాగుంటుందండి. నాకు ఈ స్మెల్ అయితే చాలా నచ్చుతుంది.
యాక్చువల్గా బ్లాక్ కాఫీ అలవాటు అయితే మీరు ఇంకా నార్మల్ కాఫీ తాగలేరనమాట, అంత బాగుంటుంది. తినక తినక వేప తీయనుండు అని చెప్పి అంటారు కదా, అలాగే చేదు అలవాటు అయితే అదొక బెస్ట్ టేస్ట్ అనిపిస్తుంది అనమాట నాకు.
చైతన్య అయితే కాఫీ ఎంజాయ్ చేస్తున్నాడండి. నేనైతే ప్యాషన్ ఫ్రూట్ తెచ్చుకున్నాను అనమాట. ఈ సీజన్లో బాగా దొరుకుతాయండి, నాకు చాలా ఇష్టం. సమయానికి చైతన్యకి అంత నచ్చదు, నాకైతే చాలా బాగా నచ్చుతుంది అనమాట. సో నేను ఎలా అంటే ఒక డిజర్ట్లా ఎంజాయ్ చేస్తాను. ఇప్పుడు ఏదో గులాబ్ జామ్ స్పూన్ ఇచ్చి తింటే ఎలా తింటారో అలా తింటానమాట. మీకు చూపిస్తానండి.
యాక్చువల్గా మా లెవెన్త్ యానివర్సరీ కూడా వస్తుందన్నమాట. సో జనరల్గా నేను ప్రీవియస్గా ఎప్పుడైనా సరే మ్యాక్సిమం నేను తనకి ఏమి ఇచ్చేవాడిని అంటే గోల్డ్ గిఫ్ట్ కింద ఇచ్చేవాడిని. లాస్ట్ ఇయర్ మీరు చూసినా సరే తనకి గోల్డ్ ప్రజెంట్ చేశాను. ఈ ఇయర్ నేను గట్టిగా డిసైడ్ అయిపోయానండి, తనకి గోల్డ్ కన్నా ఎక్కువ విలువైన నా ఆరోగ్యాన్ని గిఫ్ట్కి ఇద్దామని డిసైడ్ అయ్యాను అనమాట. ఎందుకంటే ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. చాలామంది అనుకుంటారు వెయిట్ లాస్ అయిపోతే అమ్మయ్య డైట్ చేసి నేను పది కేజీలు తగ్గాను, నేను ఆరోగ్యంగా ఉన్నాను. అది కాదండి ఆరోగ్యం. డైట్ చేసి వెయిట్ తగ్గడం అనేది జస్ట్ మీరు లైఫ్ స్టైల్ జర్నీలో ఒక బేసిక్ స్టెప్ మాత్రమే, అదొక బేస్. దాని తర్వాత మీరు హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలండి, అది జీవితాంతం మెయింటైన్ చేయాలి. అది చేయాలంటే చాలామంది అనుకుంటారు నేను స్వీట్లు మానేయాలి, కంప్లీట్గా మానేయాలి, బిర్యానీ కంప్లీట్గా మానేయాలి, ఇవి మానేయాలి. అదంతా కాదండి. బ్యాలెన్స్డ్ డైట్, చక్కగా మీకు నచ్చినవి తింటూ అవి కొంచెం తినాలన్నమాట. అంటే ఎప్పుడో ఒకసారి తినాలి. అంటే నైంటీ పర్సెంట్ గుడ్ ఫుడ్ తీసుకోవాలి, టెన్ పర్సెంట్ మీ టేస్ట్ బడ్స్ తగ్గట్టుగా చక్కగా అప్పుడప్పుడు తీసుకోవాలి. ఇదంతా ఎప్పుడు వెయిట్ లాస్ అయిపోయి చక్కగా మీరు నీట్గా ఉన్న తర్వాత చక్కగా మెయింటైన్ చేయాల్సింది. ఎందుకంటే మనం చూస్తున్నాం కదండి, నా ఏజ్ ఉన్న వాళ్ళు చాలామంది హార్ట్ అటాక్తో చనిపోతున్నారు. అంటే ఇదివరకు పోన్లే ఫిఫ్టీ ఫిఫ్టీస్ అని అర్థం చేసుకోగలం, కానీ థర్టీస్లో ఉన్న వాళ్ళు వాళ్ళకి కాంప్లికేషన్స్ వచ్చేస్తున్నాయి, హార్ట్ డిసీజెస్ వస్తున్నాయి, తర్వాత లివర్స్ పాడైపోతున్నాయి, తర్వాత ఇంకా చాలా వస్తున్నాయి. మనం చాలా రోజులు అంటే అవసరానికి మించి కార్బోహైడ్రేట్స్ తినేసాం, షుగర్ తినేసాం ఫుల్గా. అది చాలా తప్పండి. అది తెలుసుకున్నాను కాబట్టి నేను మెల్లగా స్టార్ట్ చేస్తాను అనమాట. బట్ దీని గురించి అయితే ఇప్పుడు ఈ వీడియోలో ఎక్కువ నేను చెప్పను, దీని గురించి స్పెషల్గా మనం మాట్లాడదాం.
నేను
ఈరోజు అయితే చక్కగా డిబుల్ ఎంజాయ్ చేసేయండి.
యా సో ప్యాషన్ ఫ్రూట్ అంటే ఇలా ఉంటుంది అనమాట. చూడ్డానికి మనకి ఎర్ర బంగాళదుంపలా అనిపిస్తుందండి, బట్ ఈ పైది ఏది మనకి యూజ్ ఉండదు. సో కట్ చేస్తే లోపల ఎలా ఉంటుందో చూపిస్తాను రండి. సో మన ఊరిల్లో చక్కగా విరివిగా దొరుకుతాయి పనసపొట్టు. ఎవరైనా విప్పితే పనసకాయ ఎంత మంచి వాసన వస్తుందండి. అలాగే మనం ఇంట్లో ముగ్గేస్తాం గడ్డేసి మామిడి పళ్ళు, అవి తీస్తే అందులోంచి ఆ వాసన ఎంత బాగుంటుంది. మాకు దొరుకుతాయి అవన్నీ కూడా. సో ఇప్పుడు సీజన్లో ప్యాషన్ ఫ్రూట్ అనమాట. చక్కగా భలే ఉంటుందండి. ఇలా ఓపెన్ చేయగానే మంచి గుమాయింపిస్తుంది వాసన. గంగిగోవు పాలు గుప్పుడైనా చాలు అంటారా అది. సో అలా ఇవి కొంచెం ఫ్రూట్ అయినా సరే చాలా ఫ్లేవర్గా మౌత్ అంతా ఎంత ఆనందంగా ఉంటుందో. ఇలా ఓపెన్ చేసి తింటా ఉంటే కొంచెం జ్యూస్ కొంచెం పిక్కలు వస్తాయండి. వాయి అలా తినేయచ్చు.
ఎంత బాగుంటుందో. ఒక్క అర స్పూన్ తిన్నాను చూసారా, నోరంతా మంచి ఫ్లేవర్, పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా బాగుంటుందండి. ఆ మింగేయడమే, ఆ పిక్కలలో మింగేయడమే అనమాట. సో నేనైతే చక్కగా నా బ్రేక్ఫాస్ట్ ఈ రెండు ప్యాషన్ ఫ్రూట్స్ ఎంజాయ్ చేసేస్తానండి. ఎంజాయ్ చేసిన తర్వాత గార్డెన్ చేసుకుందాం. సో అయిపోయాక ఇలా ఉంటుంది అనమాట. ఇంక ఇదంతా వేస్టేనండి, పడేయడమే. ఇప్పుడు చైతన్యది నాది ఒక రెండు గంటల పని శ్రమదానం ఉంటుందండి, పర్వాలేదు. చక్కగా ఇలా మన ఇంటి మనం శుభ్రం చేసుకోవడం, మన ఇంటికి మనం చక్కగా క్యాలరీస్ యూజ్ చేయడం చాలా మంచి విషయం అనిపిస్తుంది. సో క్లీన్ చేస్తూ చెప్తానండి.
సో ఇప్పుడైతే చీపురు పట్టుకుని నిద్ర వచ్చామండి హ్యాపీగా. ఇప్పుడు కూర్చొని కాసేపు మంచి ఎక్సర్సైజ్ కూడా ఉంటుంది. గార్డెన్ మొత్తం క్లీన్ చేసుకోవాలి. అంటే క్రిస్మస్ ముందు కొంచెం కుదరలేదు మాకు, ఆఫీస్ వర్క్ అది ఎక్కువ ఉండడం వల్ల. సో ఈ హాలిడేస్ ఉన్నాయి కాబట్టి హాయిగా గార్డెన్ అంతా కూడా నీట్గా క్లియర్ చేసేసుకుంటే భలే ఉంటుంది అనమాట.
ఇటుపక్క వాళ్ళు ఎనభై ఐదు సంవత్సరాలు ఉంటాయండి. మీకు చూపిస్తాను ఎప్పుడైనా అవకాశం, సమయాన్ని బర్త్డేకి పిలుద్దాం అనుకుంటున్నాను, చూపిస్తాను. వాళ్ళు వీళ్ళు కూడా, వీళ్ళైతే ఒక సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ అలా ఉంటారు. వీళ్ళ గార్డెన్ చూస్తే అయితే ఒక పార్క్ గుర్తొస్తుంది అనమాట. అంత పెద్దది ఉంటుందండి, ఒక ఆకు మొక్క కూడా ఎక్కడ కనిపించదు. చక్కగా కూర్చొని క్లీన్ చేసుకుంటారండి. సో వీళ్ళలో నేర్చుకోవాల్సింది ఏంటి అంటే ఇంటి పని వాళ్ళు చేసుకుంటారండి. కార్లు ఎంత చక్కగా క్లీన్ చేసుకుంటారు, గార్డెన్ ఎంత పెద్ద గార్డెన్, ఎంత పెద్ద ఇల్లులు, ఒక పని వాళ్ళు ఉండరు, ఎవరు ఉండరు, నీట్గా క్లీన్ చేసుకుంటారు, అన్నీ చేసుకుంటారు. దానివల్ల ఏంటి అంటే మనకి మంచి ఫిజికల్ ఎక్సర్సైజ్. ఇది మటుకు ఖచ్చితంగా వీళ్ళ దగ్గర నేర్చుకోవాల్సిన విషయం. ఇంకో విషయం ఏంటి అంటే వీళ్ళకి ఫ్యామిలీ లైఫ్ ఉండదు, వీళ్ళకి ఎవరు ఉండరు, మనుషులు ఊరికి ఎప్పుడు పబ్బుల్లోనే ఉంటారు అని మీరు అనుకోవచ్చండి. సాటర్డే అయితే అప్పటికి కార్లు ఇంటి నిండా నిండిపోతాయి, పిల్లలు వచ్చేస్తారు, మనవాళ్ళు వచ్చేస్తారు, వీళ్ళకి వాళ్ళకి కూడా ఇల్లంతా చక్కగా సందడిగా ఉంటుంది. వీళ్ళ విషయాలు వాళ్ళు ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వరు, వాళ్ళ విషయాలు వీళ్ళు ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వరు. హెల్తీగా అలా బ్యాలెన్స్ చేసుకుంటారనమాట. ఈ రెండు విషయాలు మటు ఖచ్చితంగా నేర్చుకోవాల్సినవి అండి. మనం ఎంత మంచి లైఫ్ స్టైల్ లీడ్ చేస్తే మనం ఎనభై ఏళ్ళకి కూడా అలా ఉంటాం చెప్పండి. సో అందుకు మనం కూడా ఎంతో కొంత అవేర్నెస్ తెచ్చుకొని మన ఆరోగ్యం మనం కాపాడుకుందాం అనమాట. దాంట్లో భాగంగానే ఇప్పుడు చైతన్యాన్ని కూడా చూస్తే మీకు చాలా డిఫరెన్స్ కనిపించింది కదా. చైతన్య అంతా బాగానే చేస్తాడు కానీ స్వీట్స్ అడిక్షన్ ఉంటుందండి. ఆ స్వీట్స్ తగ్గించాడు, హెల్తీ లైఫ్ స్టైల్ తీసుకున్నాడు. దాంతోపాటు మేము FitIQ అని ఒక సర్వీస్ యూస్ చేస్తున్నామండి. వాళ్ళ సర్వీస్లో ఏంటి యూస్ఫుల్ అంటే, సో వాళ్ళు మనకు ఒక స్పెషల్ ట్రైనర్ని అలొకేట్ చేస్తారు. వెయిట్ని మానిటర్ చేస్తూ మన హెల్త్ కాంప్లికేషన్స్ ఏమైనా ఉన్నాయి అంటే, in case P C O D or P C O S thyroid diabetes ఏమైనా ఉన్నాయి అంటే దాన్ని బట్టి మన డైట్ ఎక్సర్సైజ్ వాళ్ళు డిజైన్ చేస్తారనమాట. అలాగే మనం ఏ టైం జోన్లో ఉన్నా, U S, U K, Canada or Australia, A time జోన్లో ఉన్నా సరే according to our time zone ఆ టైంలోకే అలొకేట్ చేస్తారనమాట ట్రైనర్స్ని. అలాగే ఫుడ్ కూడా పెద్ద డిఫరెంట్ చేంజ్ లేకుండా మనం ఎప్పుడు తీసుకున్న వాటిల్లోనే హెల్దీగా ఎలా తినచ్చు, వెరీ మినిమల్ ఎక్సర్సైజెస్ చెప్తూ న్యాచురల్గా ఎలా తగ్గాలి అన్నది వాళ్ళు చెప్తారనమాట. ఇది ఇప్పుడే కాదండి, మేము పాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి వాళ్ళతో జర్నీ చేస్తున్నాం. మీరు చూస్తే ఒక పదేళ్ళ నుంచి నేను అదే వెయిట్ కంటిన్యూ అవుతానన్నమాట. చాలాసార్లు షేర్ చేశాను వాళ్ళ గురించి. సో అలాగే న్యూ ఇయర్ కూడా వస్తుంది కాబట్టి కొత్త రెజల్యూషన్స్ తీసుకోవాలి అంటే ఖచ్చితంగా తీసుకోండి. మీ హెల్తే మీ ఆస్తి అండి, మీ వెల్త్ అని చెప్తాను నేను. సో దాని గురించి కొంచెం టైం కేటాయించుకోండి. మంచి quality of life style lead చేయడానికి ఉపయోగపడుతుంది అనమాట. వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అలాగే వాళ్ళకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి. మీరు క్లయింట్ ట్రాన్స్ఫర్మేషన్ వీడియోస్ చూడాలి అన్నా, హెల్త్ రెసిపీస్ చూడాలి అన్నా వాళ్ళ ఇన్స్టా పేజ్, యూట్యూబ్ డీటెయిల్స్ కూడా ఇస్తాను, చెక్ చేయండి అనమాట. సో సూన్ అండి నేను గార్డెనింగ్ మీద చాలా ఫోకస్ చేద్దాం అనుకుంటున్నాను. కొంచెం ఈజీగా పండేవి చూసుకుంటాను అనమాట. సో that మనకి ఎంకరేజ్మెంట్ వస్తుంది కదా. సో అప్పుడు నెమ్మదిగా ఒకటి ఒకటి ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్తాను. బట్ గార్డెన్ మీద అయితే నా ఫోకస్ కంప్లీట్గా పెడతానండి నేను. ఎందుకంటే మన పొలంలో మన భూ మన భూమిలో మనం పండించుకొని తిన్నది చాలా ఆరోగ్యం. మనం హెల్దీ లైఫ్ స్టైల్లో భాగంగా ఇది కూడా ఒకటి మనం మార్చుకోవాలన్నమాట. ఇటు పక్క అటు పక్క నిండిపోతే నెక్స్ట్ ఇయర్ ఆ నెక్స్ట్ ఇయర్ కుండీలు కూడా పెట్టుకొని బోల్డ్ అని పెంచుకోవచ్చండి. బో పెద్ద గార్డెన్ ఉంది నాకు. చెప్పాలి అంటే నేను గార్డెనింగ్ కరెక్ట్గా నేర్చుకున్నానంటే నాకు సంవత్సరానికి సరిపడే కాయగూరలు నేనే పండించుకోవచ్చు అదనమాట. సో నేను అందులో కూడా మిమ్మల్ని ఇన్స్పైర్ చేస్తానండి ఖచ్చితంగా. నేను కూడా బేసిక్ నాకు ఏమీ తెలియదు, బట్ స్క్రాచ్ నుంచి నేర్చుకొని చేద్దామని ట్రై చేస్తున్నాను అనమాట. ఏది రాకెట్ సైన్స్ కాదండి, ఏది అవసరం ఏ టైంకి ఏది అవసరం అంటే అప్పుడు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ ఇచ్చి నేర్చుకుంటే అన్నీ వస్తాయన్నమాట. మొత్తం ఆకులన్నీ కూడా సో ఇటుపక్క పోగి అని అన్నీ కూడా ఇటుపక్క పెట్టేసాం, అటుపక్క అన్నీ అటుపక్క పెట్టేసాం అనమాట. గార్డెన్ అంతా క్లియర్ అయిపోయింది. కావాలంటే ఒకసారి జెట్ స్ప్రే చేసేయచ్చండి. సో అన్నీ ఒకరోజు పెట్టుకోకూడదు అని చెప్పి నెక్స్ట్ వీక్ దాచుకుందాం అని చెప్పి నెక్స్ట్ వీక్ పెట్టుకున్నాం. మాకు ఇలా క్లీన్ చేసుకున్నప్పుడు చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఎవరికైనా అంతే, ఏదైనా సరే క్లటర్ ఫ్రీగా ఉంది అంటే బుర్ర హాయిగా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు అయితే లోపలికి వెళ్ళి ఒక డెలీషియస్ లంచ్ రెసిపీ చూపిస్తానండి, చూద్దామండి. ఫైవ్ మినిట్స్లో క్విక్గా అయిపోయే రెసిపీ అనమాట.
ఏంటది చేతిలో ఏంటి చూపించు, కెమెరాకి సరిగ్గా చూపించు. ఓ నువ్వే రాసావా, నువ్వే కలర్ చేసావమ్మా ఇది?
They are in full.
స్కూల్లో చేసావా?
Yeah.
చాలా బాగుందన్నా.
I make the Christmas cookies to Santa.
శాంతాకి Christmas cookies చేస్తున్నావా? ఇది ఎందులో కుక్ చేస్తావు సమయాన్?
In the oven.
అవునా, నీకు భలే వచ్చిందిరా కుకీస్ చేయడం.
Yeah?
దీనిపైన నట్స్ వేద్దాం. యా,
Yeah.
ఇది ఒకసారి ఒక రెండు నిమిషాలు పెట్టేశాను అనుకోండి, సమయాన్ హ్యాపీ ఫీల్ అయిపోతాడు అనమాట. సమయాన్ నీకు ఒక సర్ప్రైజ్ అవునా?
Yeah, but I just want to see you do it done.
Okay, Christmas present for Samyan కదా.
Cookie.
వావ్ భలే ఉన్నాయి నాన్న.
None. It was a tasty eat.
మన సమయాన్ బర్త్డే కేక్ ఆర్డర్ చేయడానికి వెళ్ళినప్పుడు Cakes and Bakes అక్కడ నాకు మంచిగా కుకీస్ కనిపించాయండి. ఇవి బటర్ బిస్కెట్స్ అనమాట. ఎలా ఉన్నాయంటే కొంచెం ఉస్మానియా బిస్కెట్స్లో అనిపించాయి అవి. నట్టి బిస్కెట్స్ కొన్ని తెచ్చానమాట సమయానికి, బాగుంటాయి కదా, అప్పుడప్పుడు తింటాడు కదా అని.
These are not, these are butter biscuits.
Butter biscuits అవును, బాగున్నాయా?
Mummy. Yeah, I want butter biscuits.
Done Samya.
I want to touch this.
శాంటాక్ పెట్టేసాను నువ్వు, సరేనా?
Yep.
Samya ప్రదక్షిణాలు చేస్తున్నావా వినాయకుడిలాగా?
బాయ్ నాన్న, టీవీ చూసుకో, ఎంజాయ్ your day నాన్న. సో కష్టపడి అయితే పనిచేసాం కదా ఈరోజు మనం, చక్కగా గార్డెన్ క్లీన్ చేసుకొని. సో బాగా ఆకలేస్తుంది అనమాట. ఆకలి వేసినప్పుడు టేస్టీగా హెల్తీగా ఎలా తినాలి, క్విక్గా చేసుకోవాలి. సో ఆల్రెడీ నేను టైం చాలా అక్కడ స్పెండ్ చేసి క్లీన్ చేశాను కాబట్టి పెద్దగా కుకింగ్ చేసే ఓపిక లేదు నాకు. సో క్విక్గా ఎలా చేసుకోవాలి హెల్తీగా అంటే నేను చూపిస్తాను చూడండి. సో ఈరోజు నేను చేసుకునేది కీన్వాతో రెసిపీ అండి. కీన్వా అన్నది ఒక మంచి చిరుధాన్యాల్లో ఒకటి అనమాట. మీకు కీన్వా దొరకట్లేదంటే గోధుమ రవ్వతో కూడా చేసుకోవచ్చు. గోధుమ రవ్వ కానీ మిల్లెట్స్ కానీ చేసుకోండి, ఏదైనా పొడి పొడిగా ఉడికించుకొని పెట్టుకోవాలన్నమాట. సో బేసిక్గా కీన్వా అన్నా చిరుధాన్యాలన్నా చాలామంది ఇష్టపడరు. ఎందుకు అంటే మెయిన్ ఎక్కడ ఫెయిల్ అవుతారంటే వండుకోవడం రాదు, ముద్దగా గెంజిలా వండేస్తారు. సో అప్పుడు ఎవ్వరికీ రుచి అనిపించదు. ఇప్పుడు మనమైనా అన్న ఎవరైనా ముద్దగా వండి పెడితే తింటామా? తినం కదా. సో వండుకునే విధానం మేము ఫెయిల్ అవుతాం అనమాట. అలా ఫెయిల్ అవ్వకుండా సింపుల్ టిప్ ఉందన్నమాట. అది ఎలాగా అనేది నేను ఇప్పుడు షేర్ చేస్తాను. సో ఫస్ట్ స్టెప్ అయితే నేను ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ కీన్వా తీసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు కుక్ చేసుకుంటున్నానండి. నేను ఇది మళ్ళీ కొత్త ప్యాన్ తీసుకున్నాను అనమాట. మీకు చెప్పాను కదా లాస్ట్ వీడియోస్లో ఒకటి ఒకటి కొనుక్కుంటున్నానని చెప్పి. సో ఇది నాకు పాలు కాచుకోవడానికి, చైతన్యకి టీ పెట్టడానికి ఎప్పుడైనా పనికొస్తుంది. బేసిక్గా ఏమవుతుందంటే నా పాలు గిన్నె పలుచగా ఉండి మాడిపోతుందండి, పెరుగు కొంచెం మాడు వాసన వస్తుందన్నమాట. అలా కాకుండా థిక్ బాటమ్ ఉన్నది కావాలి, స్టెయిన్లెస్ స్టీల్ కావాలి అని చెప్పి తెచ్చుకున్నాను అనమాట. మళ్ళీ ఇంకోటి మెయిన్ థింగ్ ఏంటంటే డ్రై రోస్ట్ చేసుకోవాలండి, కలర్ కొంచెం మారాలన్నమాట. సో నెమ్మదిగా సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. ఇప్పుడు వైట్గా ఉంది కదా, కొంచెం డ్రై రోస్ట్ అయితే మంచి వాసన బాగుంటుంది, కొంచెం కలరు మారుతుంది. అప్పుడు రైస్ కుక్ చేసుకోవాలన్నమాట. సో దానివల్ల గ్రెయిన్ పొడి పొడిగా వస్తుందండి. పది నిమిషాలు పడుతుంది అనమాట. సో ఇలా మనం మీడియంలో పెట్టుకొని ఇది ఇలా వేగుతూ ఉంటుంది ఒక స్టవ్ మీద. ఇంకో స్టవ్ మీద ఒక చిన్న పని ఉందండి, అది కూడా చేసేసుకుందాం. ఈ డిష్ అంతా కూడా హాఫ్ టీ స్పూన్ ఆయిల్తో చేసేసుకోవచ్చు అనమాట. ఇందులో నేను మూడు రకాల డ్రై ఫ్రూట్స్ వాడుతున్నాను, వేరుశనగ గుళ్ళు, పంప్కిన్ సీడ్స్, వాల్నట్స్ అనమాట. సో ఇప్పుడు వాల్నట్స్, పంప్కిన్ సీడ్స్ నాకు పెద్ద వేగవలసిన అవసరం లేదండి. సో ఫస్ట్ పల్లీలు వేగిన తర్వాత మిగిలిన వేద్దాం. సో ఇవి కొంచెం కలర్ వచ్చాయి కదా, సో దాంతోపాటు ఇవి ఒక్క నిమిషం వేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇవి అంత క్రంచీగా లేవు కదా, ఒకసారి డ్రై రోస్ట్ చేస్తే కొంచెం క్రంచీగా అవుతాయని. ఒక రెండు నిమిషాలు. స్టార్టింగ్లో మనం ఫ్రై చేసే ముందు కలర్ తెల్లగా ఉంది కదా, ఇప్పుడు చూడు బ్రౌన్ షేడ్లోకి వచ్చేసాయి అనమాట. అంటే ఇవి వేగిపోయినాయి అని అర్థం. సో ఇప్పుడు ఏం చేద్దాము అంటే కొంచెం ఉప్పు దీనికి వేసేస్తే ఉడికిపోయినప్పుడు దీనికి పట్టేస్తుంది అనమాట. ఈ గ్రెయిన్స్ చక్కగా బాగుంటాయి, టేస్టీగా, మంచి సువాసన వస్తున్నాయి అనమాట. వేగిపోయినాయి అనమాట. ఇవి కూడా తీసేస్తున్నాను.
ఒక కప్పుకి రెండు కప్పులు నీళ్ళు అనమాట కొలతది. ఇది అన్నంలాగే రైస్ కుక్ అయినంత టైం పడుతుందండి. ఇది మీడియంలో పెట్టుకోండి. ఫుల్ బాయిల్ వస్తుంది అన్నప్పుడు మీ సిమ్లో పెట్టేసుకోవడమే అనమాట, అంతే. సూన్ సంక్రాంతి పండుగ కూడా వచ్చేస్తుంది కదండి. మన ఊర్లో సంక్రాంతి, భోగి ఇవన్నీ అంటే యూజువల్గా చేసే పని ఏంటంటే సినిమాలకి వెళ్ళే వాళ్ళం కదా. ఈ సంవత్సరం మాకు లండన్లో హ్యూజ్ డిఎస్పి గారిది, దేశు ప్రసాద్ గారి కన్సర్ట్ ఉందన్నమాట. ఫుల్గా ప్రతి ఊరు నుంచి చక్కగా గ్రూపుల వైజ్లో వస్తున్నారనమాట. బస్సులు వేసుకొని స్టేడియం దగ్గరకు వచ్చి ఎంజాయ్ చేయడానికి అయితే అందరూ రెడీగా ఉన్నారు. మీలో ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఇంకా తెలీదు, టికెట్స్ బుక్ చేసుకోలేదు అనుకుంటే కూపన్ కోడ్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఆ కూపన్ కోడ్ కనుక మీరు యూజ్ చేస్తే ప్రతి టికెట్ మీద టెన్ పౌండ్స్ అయితే ఆఫ్ వస్తుందండి. మేము కూడా వస్తాం అక్కడ. అలాగే మీరు ఫిఫ్టీ మెంబర్స్ కనుక టికెట్స్ కలిపి బుక్ చేసుకుంటే మీకు ఫ్రీగా కోచ్ కూడా ప్రొవైడ్ చేస్తారనమాట. సో ఇలా చాలా ఎగ్జైటింగ్ ఆఫర్స్ అయితే ఉన్నాయండి. సో అందరం ఈసారి పండగకి ఫుల్గా ఎంజాయ్ చేద్దాం డిఎస్పీ గారి కన్సర్ట్తో. సో రండి. సో ఇప్పుడు కొంచెం ఆల్రెడీ సగం ఉడికింది కాబట్టి సిమ్లో పెట్టేసి వదిలేస్తే నెమ్మదిగా మగ్గుతుంది అనమాట. అలాగే నేను ఈ రెసిపీలో పన్నీర్ కూడా వాడుతున్నాను అనమాట, ప్రోటీన్. సో ప్రోటీన్ కొంచెం ఫ్రై చేసుకుందాం. మీరు ఎవరైనా వీగన్ అయితే చక్కగా టోఫు రిప్లేస్ చేసుకోవచ్చు అనమాట. టోఫు కూడా చాలా బాగుంటుందండి. నేను టోఫుతో కూడా సూప్స్ చూపిస్తాను మీకు సూన్. కొంచెం ఆయిల్ చాలన్నమాట, ఎక్కువ అక్కర్లేదు. సీజనింగ్ మన ఇష్టం అండి, దీంట్లో రిస్ట్రిక్షన్స్ ఏమీ లేవు. కొంచెం ఉల్లిపాయలు వేస్తున్నాను, కరివేపాకు, కొంచెం గరం మసాలా, చిన్నది చిటికెడు, పన్నీర్కి సీజనింగ్ అనమాట. నేను ఇందులో కారం వేయట్లేదండి, ఎందుకు అంటే నేను పచ్చిమిర్చి వేస్తున్నాను. సో పచ్చిమిర్చి సరిపోద్ది అనమాట మిగతా రెస్ట్ ఆఫ్ the డిష్లో. సో పన్నీర్ అయిపోయింది. సో క్విక్గా టూ మినిట్స్లో సార్ట్ చేస్తాను కదా, కట్టేసాను స్టవ్. కిన్వా కూడా రెడీ. చూడండి పొడి పొడిగా ఎంత చక్కగా వచ్చిందో. అందులో చుక్క నూనె లేదు, ఏం చేయలేదు. చూడండి ఎంత పొడిగా వచ్చిందో, ముత్యాల్లాగా. ఇలా వండుకుంటే బోల్డ్ రకాలు చేసుకోవచ్చండి. దీంతో బిర్యానీ చేసుకోవచ్చు, బోల్డ్ రకాలు చేసుకోవచ్చు అనమాట. చూడండి చక్కగా పొడి పొడిగా అయిపోయింది కదా. ఒక నిమిషం చల్లారిద్దాం. ఇది పన్నీర్ వేసేస్తున్నాను, కొత్తిమీర, ఇవి కీరా ముక్కలు అనమాట, కీరా దోశ, పచ్చిమిర్చి, పచ్చి ఉల్లిపాయలు, చక్కగా ఒక పెద్ద టమాటో. నిమ్మకాయ కూడా చాలా మంచిదన్నమాట. ఎవ్రీడే ఒక ఒక చెక్క అయినా తీసుకోవడానికి ట్రై చేయండి, చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయన్నమాట. నిమ్మకాయ ఫుల్గా వేస్తాను నేను. ఇప్పుడు ఈ కూరగాయలు వేసాం కదా, కూరగాయలన్నిటికి కూడా సరిపడా ఉప్పు, ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. చాట్ మసాలా ఫ్లేవర్ కూడా ఒక అర స్పూన్ వేస్తున్నాను. శుభ్రంగా కలిపేసుకొని నట్స్ కూడా వేసుకొని మిక్స్ చేసుకో తింటే ఇది ఒక ఎనర్జీ బూస్టర్ అనే చెప్తానండి. ఇందులో కాయగూరలు ఉన్నాయి, కుకుంబర్ ఉంది, టమాటో ఉంది, ఆనియన్ ఉన్నాయి, నట్స్ చక్కగా నట్స్ ఉన్నాయన్నమాట. మూడు రకాల నట్స్ ఉన్నాయి. అలాగే మన కార్బ్స్ ఫైబర్కి కీన్వా ఉంది, ప్రోటీన్ కోసం పన్నీర్ యాడ్ చేసాం. సో ఎవ్రీథింగ్ ఉందండి ఒక్క పాట్ డిష్లో. మీరు హ్యూజ్ బౌల్, ఎంత పెద్ద బౌల్తో తీసుకొని తిన్నా ఇది ఇద్దరికి చాలా ఎక్కువ అనమాట. తక్కువ ఎక్కువ అని ఏమి ఇబ్బంది పడక్కర్లే. ఎంత పెద్ద బౌల్ నిండా తిన్నా ఏమీ ఉండదండి. ఎనర్జీకి ఎనర్జీ వస్తుంది, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది అనమాట. ఇది చేసుకోవడం ఐదు నిమిషాల పని అండి. మీరు కీన్వా రైస్ కనుక మీకు టైం ఉన్నప్పుడు రా చక్కగా కుక్ చేసుకొని పెట్టుకుంటే ఈ ఉల్లిపాయ, టమాటా, ఆనియన్, కుకుంబర్ కట్ చేసుకోవడం ఎంతసేపు, డ్రై ఫ్రూట్స్ కూడా ఎప్పుడు మీకు టైం ఉంటే అప్పుడు డ్రై రోస్ట్ చేసి పెట్టుకుని ఉంటే అవన్నీ కలిపేసుకోవడమే కదా. Easy quick dish. పొద్దున్నుంచి అలసిపోయి ఆ పనులు ఈ పనులు చేసుకుని వస్తేప్పటికి ఇప్పుడు ఫైవ్ ఓ క్లాక్ అయిందండి. చెప్పాను కదా నాకు అసలు ఎక్కువ వంట చేయబుద్ధి అయ్యట్లేదు, సింపుల్గా చేయాలి అనుకున్నాను. సో క్విక్గా అయిపోయింది. టేస్ట్ ఎలా ఉంది చెప్పు, బాగుందా?
సూపర్ ఉంటుందా? చాలామంది అనుకుంటారండి డైట్ రెసిపీస్ అంటే అసలు టేస్ట్ ఉండవని, బట్ ఇలా మీరు ఒకసారి చేసుకుని తినండి, మీకు ఖచ్చితంగా బాగుంటుంది.
ఒక స్పూన్లో చూడండి వాల్నట్, సన్ఫ్లవర్ సీడ్స్, ఇక్కడేమో paneer, lot of quinoa, cucumber, tomato, onion. ఒక్క స్పూన్లో మీకు అన్నీ వచ్చేస్తున్నాయి అనమాట. టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్. సో ఈ డిష్ చూస్తే ఇందులో కుక్ చేసిన ఐటమ్స్ చాలా తక్కువ ఉన్నాయి మీకు. కీన్వా కుక్ చేస్తాం, అలాగే పన్నీర్కి ఒక్కసారి టోస్ట్ చేస్తాం అంతే. సో ఇలాంటివి కూడా అంటే రోజు ఇవి తినమని నేను చెప్పానండి, వారంలో ఒకటో రెండో రోజులు ఇలా ప్లాన్ చేసుకోండి. అలా ఒక ఒక రెండు రోజులు grill chicken with some vegetables, boiled vegetables plan చేసుకోండి. ఇంకో రెండు రోజులు మీకు నచ్చినవి తినండి. సో అలా అనమాట.
యా, మేమైతే వీకెండ్స్ అయితే మాకు నచ్చినవి తింటామండి. చక్కగా బిర్యానీస్ చేసుకుంటున్నాం, అస్సలు మిస్ అవ్వం బిర్యానీని. సంధ్యా సమయాన్ని బిర్యానీ ఎప్పుడు బోర్ కొట్టదు. సో సో అందుకే బిర్యానీని ఎప్పుడు మేము వదలం, మాకు చాలా ఇష్టం బిర్యానీ. సో మేమైతే ఇంకా హ్యాపీగా డిన్నర్ తినేసి ఇంకా రెస్ట్ తీసుకుంటామండి. మాకు ఇప్పుడు హాలిడేస్, సో హాలిడేస్ ఫుల్గా ఎంజాయ్ చేయాలన్నమాట. వన్స్ అగైన్ మీ అందరికీ కూడా మెరీ క్రిస్మస్. మీరందరూ కూడా బాగా చేసుకున్నారు అనుకుంటున్నాను.
And then advance happy new year.
so ఆ పండుగ and advance happy new year and ఇంకా అడ్వాన్స్ సంక్రాంతి. సో సంక్రాంతికి అయితే కుమ్మేద్దామండి ఈసారి, మామూలుగా ఉండదు. చాలా సర్ప్రైజెస్ ఉన్నాయండి సర్ప్రైజ్ సంక్రాంతికి, మేము అప్పుడే చెప్పం మీకు. సో కొంచెం వెయిట్ చేయండి, వచ్చేస్తాయి. సరే అండి, మళ్ళీ నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్, గుడ్ నైట్.